కోటేశ్వరరావు గారు, సో కోటేశ్వరరావు గారు, ఇండస్ట్రీలో జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తున్నాం, ప్రతిపక్షం మాట్లాడుతున్నటువంటి అంశాలను చూస్తున్నాం, ప్రభుత్వ వ్యవహార శైలి కూడా చూస్తున్నాం, పోలీస్ డిపార్ట్మెంట్ మాట్లాడుతున్నటువంటి అంశం కూడా చూస్తున్నాం. బట్ కోటేశ్వరరావు గారు, the point ఏంటంటే భారతీయ జనతా పార్టీ అంటోంది allu arjun పైన కుట్ర జరుగుతోంది, ఏవో ఉన్నాయి, ఈ ఎపిసోడ్ వెనకాల ఏదో కుట్ర దాగు ఉంది అన్నది కనిపిస్తోంది. సో ఈ కుట్రలో భాగంగా ఇండస్ట్రీని కూడా తరలించేటువంటి ఒక కుట్రకు తెరలేపుతూ ఉన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నది ఈ రోజు బండి సంజయ్ ఒక అలిగేషన్ లేవనెత్తడం జరిగింది.
ఎస్,
సో ఏం చూడొచ్చు అంటే ఇప్పటివరకు కూడా ఇండస్ట్రీ వేరు, ప్రభుత్వం వేరుగా ఇప్పటివరకు కనిపిస్తోంది. సో ఈ రోజు ఈ క్షణం కూడా అట్లనే కనిపిస్తోంది. సో మధ్యవర్తిత్వానికి ఈ రోజు దిల్ రాజు పోయారు, అది మాత్రం కనిపిస్తోంది. సో మధ్యవర్తిత్వం పట్టేంత వరకు వచ్చారు. చిరంజీవి గాని, నాగార్జున గాని, వెంకటేష్ గాని వీళ్ళంతా కూడా దూరంగానే కనిపిస్తున్నారు ఇండస్ట్రీ, I mean ప్రభుత్వానికి. కోటేశ్వరరావు గారు ఎట్లా చూడొచ్చు పాయింట్?
ఇప్పుడు దిల్ రాజు గారు ఆయన film development corporation chairman, అధికారమైనటువంటి పదవిలో ఉన్నారు.
Of course, yes.
రెండోది ఇండస్ట్రీకి చెందినటువంటి వ్యక్తి, ప్రభుత్వానికి చెందినటువంటి వ్యక్తి కూడా. అందుకని ఎవరో ఒకళ్ళు అసోసియేషన్ లో లేకపోతే అధికారంలో ఉన్నటువంటి కార్పొరేషన్ లో చొరవ తీసుకొని ఈ తలెత్తినటువంటి వివాదానికి ఏదో ఒక ముగింపు పలకాలి. ఇక కేసు అంటారా, అది వేరే, అది చట్టపరమైనటువంటి కోర్టులకు వెళ్ళింది లేదా దర్యాప్తు జరుగుతా ఉంది, ఆ కేసు ఏమవుతుంది అనేటువంటిది అది వేరే అంశం. అందుకని ఇప్పుడు మీరు అసలు ఈ ఉదంతం అనేటువంటిది ఎవరైనా ప్లాన్ చేసినట్టు భావిస్తున్నారా బీజేపీ నాయకులు? కుట్ర అంటే ఏమిటి? ఎవరైనా కుట్ర చేశారా? మరి బీజేపీ నాయకులు ఏదైనా కుట్ర ఉంటే బయట పెట్టాలి. అది ఊరికే అంటే వైల్డ్ ఎలిగేషన్స్, తీవ్రమైనటువంటి ఆరోపణలు చేయటం ద్వారా ఇవి వాళ్ళు నా అభిప్రాయం ప్రకారం ఏంటంటే బీఆర్ఎస్ నాయకులు అదేవిధంగా బీజేపీ నాయకులు అతిగా వ్యవహరించి వాళ్ళ పరిధులను దాటి వ్యవహరించినటువంటి కారణంగానే ఇది ఇంత కంపు అయింది అనేది ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.
సో పొలిటికల్ ఎంట్రీయే ఇంకా సీన్ ఇది పెద్దగా అయింది allu arjun బ్లేమ్ కావడానికి.
ఎస్, రాజకీయ పరమైనటువంటి కామెంట్స్ జోక్యంతోనే ఇది ఇంకొక అంటే అనూహ్యమైనటువంటి మలుపులు తిరుగుతా ఉంది ఇది. అందుకని వాళ్ళు రాజకీయ నాయకులు మిగతా అంశాల మీద వాళ్ళు ఆరోపణలు చేయొచ్చు, లేదా రేవంత్ రెడ్డి గారి మీద కాంగ్రెస్ మీద ఆరోపణలు చేయొచ్చు. కానీ ఇందులో allu arjun భుజం మీద తుపాకీ పెట్టి ప్రభుత్వాన్ని కాల్చాలని చూస్తున్నారు కొంతమంది అనేది నా అభిప్రాయం. అది తప్ప ఒప్ప అనేటువంటి ఆ పార్టీ నాయకులు నన్ను విమర్శించవచ్చు లేదా ఇంకోటి చేయొచ్చు. కానీ ఇక్కడ ఈ మొత్తం ఉదంతంలో
ఒకటి allu arjun భుజం మీద తుపాకీ పెట్టి ఎవరికో టార్గెట్ చేస్తున్నారు ముఖ్యమంత్రి, ఈ ప్రభుత్వం అన్నది ఒక వాదన వినిపిస్తోంది. సో మీరు ఇంకోటి అంటున్నారు, ఇటు ప్రతిపక్షాలను టార్గెట్ చేస్తున్నారు allu arjun భుజం మీదనే పెట్టి అని చెప్పేసి మీరు మాట్లాడుతున్నటువంటి అంశం. సో దీనికి క్లారిటీ అసలు వస్తుందా?
అంటే ఇప్పుడు
అండ్ ఇంకోటి దీని కంటిన్యూషన్ కూడా కనిపిస్తోంది రాను రాను ఇంకా.
కాంగ్రెస్ ప్రభుత్వం కానీ రేవంత్ రెడ్డి గారు కానీ ఇక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రీని ఒకవేళ పంపించాలి అనేది కదా ఆరోపణ. ఆ విధంగా కనుక చేసేట్లయితే అది సాధ్యం అవుతుందా అనేటువంటిది ఒకటి.
అంత ఈజీ కాదులే, అలిగేషన్ చేసినంత ఈజీగా సంస్థలు కదలేగా.
సూట్ కేసులు పట్టుకొని పోయినట్టుంటది అన్ని
సాధ్యం అవుతుందా ఒకటి అది సాధ్యం అయ్యేటువంటిది కానే కాదు. ఎందుకంటే ఇక్కడ ఒక ముఖ్యమంత్రి లేకపోతే ఒక ఈగోల్ ప్రాబ్లం తోటి, ఒక హీరో సమస్య కారణంగానో లేదా ఒక అధికారం పార్టీ కారణంగానో పరిశ్రమలు తరలిపోయేటువంటిది ఎక్కడా లేదు. ఇంతవరకు భారతదేశంలో అటువంటిది ఎక్కడా జరగలేదు. అందువలన అదొక వైల్డ్ ఎలిగేషన్. ఆ వైల్డ్ ఇప్పుడు ఇంత జరిగిన తర్వాత కూడా రాజకీయ పార్టీలు ఇంకా దాన్ని ఎగదోస్తున్నాయనేటువంటిదే నా అభిప్రాయం.
సో మధ్యలో allu arjun దీంట్లో బలవుతున్నారు.
అందుకని
ఈ రెచ్చగొట్టడాలు, ఈ పొలిటీషియన్స్ ఎంటర్ అయ్యేసరికి.
బీఆర్ఎస్ వాళ్ళు allu arjun భుజాల మీద పెట్టి రాజకీయాలు చేస్తారు, గన్ను కాల్చాలని చూస్తున్నారు బీఆర్ఎస్ వాళ్ళు.
ఇప్పుడు అసెంబ్లీలో మజ్లిస్ సభ్యుడు అడిగినటువంటి ప్రశ్నకి రేవంత్ రెడ్డి గారి రియాక్షన్ కొంచెం ఎక్కువగానే ఉన్నదనేది నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నా.
ఏం లేదు.
ఆ విధంగా అంత తీవ్రమైనటువంటి పదజాలం కానీ ఆ విధంగా స్పందించాల్సినటువంటి అవసరం లేదు.
ఎస్,
కానీ దానికి రియాక్షన్ గా తగ్గేదేలే అన్నట్టుగా దానికి పోటీగా కౌంటర్ గా సాయంత్రం ఆ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం ఏమిటి, ఆ హావభావాలు ఏమిటి, ఆ బాడీ లాంగ్వేజ్ ఏమిటి, అసలు ఆ సమర్థించుకున్నటువంటి తీరు ఏమిటి అనేటువంటిది కదా సమస్య.
allu arjun
ఎందుకని
ఆలోచన విధానం లేకపోవడం.
ఆ విధానం
అలా కాదు. అది అయ్యా కోటేశ్వరరావు గారు, ఆ ప్రెస్ మీట్
ఎందుకు అంటే రాజకీయ పక్షాలు రన్నం చేస్తే చెప్పండి.
పెట్టకపోతే సీఎం అసెంబ్లీలో మాట అబద్ధాలని అంగీకరించినట్టు అవుతుంది. ఆ అబద్ధం అని చెప్పవలసిన బాధ్యత ఉంది. అందుకనే
సార్, ఆ ప్రెస్ మీట్ లో కూడా చాలా అంశాలు మాట్లాడవచ్చు సార్.
ఇక్కడ ఏం చెప్పారు? ఏమన్నా చెప్పారా?
ఆ ప్రెస్ మీట్ లో
సీఎం గురించి ఏమన్నా
చిట్టిబాబు గారు ప్రెస్ మీట్ పెట్టి చెప్పిన నిజాలు ఏమన్నా
మాట్లాడేటువంటి అంశాలు ఇంకా చాలా ఉంటాయి.
మాట్లాడారా ఆయన?
ఆ ప్రెస్ మీట్ లో
ప్రెస్ మీట్ పెట్టి చెప్పిన నిజాలని
సీఎం
నేను
చెప్పిన ఆయన ఏమన్నా
గురించి ఏమన్నా, సీఎం ఏమన్నా ఖండించాడైనా? ఎందుకు ఖండించలేదు? సీఎం పేరు పెట్టి
పేరు పెట్టేందుకు విషయాన్ని చెప్పాడు, విషయాన్ని క్లారిటీ ఇచ్చాడు.
ఏ విషయం విషయం ప్రెస్ కాన్ఫరెన్స్
విషయాన్ని జనాలకు
ఒకటి ఒకటి
పెట్టే చెప్పక్కర్లేదు.
అర్థమవుతాయి.
ఒకటి ప్రేమ్ గాంధీ గారు, ప్రేమ్ గాంధీ గారు,
విషయం చెప్పాడు సార్.
మధ్యంతర
సీఎం
ప్రేమ్ గాంధీ గారు
బెయిల్
పేరు చెప్పాలి?
ఒక్క నిమిషం.
ఉన్నప్పుడు చిట్టిబాబు గారు మధ్యంతర బెయిల్
ప్రేమ్ గాంధీ గారు 1 second,
ఆయన
ఉన్నప్పుడు చెప్పొచ్చా?
1 second.
అసభ్యంగా
Srinivas Reddy గారు ఒక్క నిమిషం.
మధ్యంతర బెయిల్ మీద బయటకు వచ్చారు.
పెట్టి కార్డు తీసి ఆయన మాట్లాడారు
శ్రీనివాస్ గారు ఒక్క నిమిషం.
శ్రీకాంత్ గారు ఒక్క నిమిషం,
కనుక ఈయన కూడా ఎందుకు
శ్రీనివాస్ గారు ఒక్క నిమిషం. 1 second, 1 second,
మధ్యంతర బెయిల్ మీద
మాట్లాడాలి?
1 second, 1 second, no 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 no
వచ్చారండి. మధ్యంతర bail మీద బయటకు వచ్చినప్పుడు చెప్పొచ్చు అట్లా ప్రెస్ మీట్ పెట్టి? మీకు తెలుసు కదా, మీరు ఇందాక లా కూడా మాట్లాడారు చిట్టిబాబు గారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మధ్యంతర బెయిల్ మీద బయటకు వచ్చినప్పుడు
పోలీస్ ఆఫీసర్లు పెట్టచ్చా సార్?
ప్రేమ్
చెప్పొచ్చా?
పోలీస్ ఆఫీసర్లు పెట్టచ్చా ప్రెస్ మీట్?
గాంధీ గారు ఇక్కడ పొలిటికల్, ఒక్క
ఆపితే మాట్లాడమని.
పోలీస్ ఆఫీసర్లు పెట్టచ్చా Press meet?
నిమిషం, ఒక్క నిమిషం. No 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 Srinivas Reddy గారు 1 సెకండ్, చిట్టిబాబు గారు ఒక్క నిమిషం.
కేసులు ఉండగా same rule applies to police officers also.
ప్రేమ్ Gandhi గారు, ప్రేమ్ గాంధీ గారు, PCR Prem Gandhi గారిని తీసుకోండి.
Police officer రెండు ప్రెస్ మీట్లు పెట్టచ్చా మరి?
PCR ప్రేమ్ గాంధీ గారిని స్క్రీన్ మీద తీసుకోండి.
వీళ్ళు ఏదేం మాట్లాడినా ఒక వాస్తవం అయితే ఒక విషయము.
ఒక్క నిమిషం. యా, ఇక్కడ పొలిటికల్
ఈ పూర్తి విషయంలో కొంత allu arjun కొంత అత్యుత్సాహం చేయడం వల్ల కొంత నష్టం జరిగింది. దానికి తోడు ఈ చిన్న విషయాన్ని ఇంతగా చేస్తుందని ప్రభుత్వం అయితే అనుకోలేదు. ఈ విషయాన్ని ఇంత ఇచ్చేయాల్సినటువంటి అవసరం లేకపోయినండి. నిజంగా కూడా ఏమంటారు అంటే allu arjun చాలా సందర్భాల్లో మాట్లాడి మా లాయర్ వద్దన్నాడు, నేను మాట్లాడినా అంటే కనీసం ట్వీట్ చేసేటువంటి అవకాశం ఉంటుండే కదా, దానికైతే ఏం అభ్యంతరం లేదు కదా. అలాగే దానికి తోడు ఆ కుటుంబానికి మానసిక ధైర్యం ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటే ఇంతవరకు రాకపోతుండే. ఇంకోటి చాలా మంది అంటా ఉన్నారు, భౌగోళికంగా హైదరాబాద్ అనేది మొత్తం అనువైనటువంటి ప్రాంతం, వీడికైనా ఫిలిం ఇండస్ట్రీ పోతుంది చేస్తుంది అనేది అసాధ్యమైనటువంటి విషయం. అక్కడ ఉన్నటువంటి మంత్రులు, ముఖ్యమంత్రులు, డిప్యూటీ సీఎంల కోట్లాది రూపాయల ఆస్తులే ఇక్కడ ఉన్నాయి, వాళ్ళ ఇండ్లే ఇక్కడ ఉన్నాయి, వాళ్ళ వ్యాపారాలు ఇక్కడ ఉన్నాయి. పోవడం అనేది కాదు, ఆ రాష్ట్రంలో అభివృద్ధి కోసం ఏదైనా ప్రయత్నం చేయొచ్చు తప్ప ఇక్కడ పోతుందని అయితే మేము అనుకోము.
అది మెడ్రాస్ లో ఉన్నప్పుడు ఇంతకన్నా ఆస్తులు అక్కడే ఉన్నాయి సార్, ఇక్కడికి వచ్చేసాం. మెడ్రాస్ లో ఆస్తులు ఉన్నప్పుడు అది వదులుకుని ఇక్కడికి వచ్చాము. అవమానాలు జరిగితే, వివక్ష జరిగితే ఎక్కడి నుంచైనా వచ్చేస్తాం. మెడ్రాస్ లో ఇండస్ట్రీ ఉన్నప్పుడు ఆస్తులు
సో ఇప్పుడు
అంటే
అన్నీ అక్కడే ఉన్నాయి,
కూడా మీరు
ప్రభుత్వాలు
హైదరాబాద్
అదే మాట అంటున్నారా?
శాశ్వతం కాదు చిట్టిబాబు గారు, మీరు
అదే కన్వే చేస్తున్నారా?
జరిగినప్పుడు
గమనించాలి,
ఇప్పుడు కూడా
అవమానాలు
ఏ ప్రభుత్వాలు శాశ్వతం కాదు కదా.
తెలుగు సినిమాకు అవమానం జరుగుతోంది, మళ్ళీ ఇక్కడి నుంచి కూడా వెళ్ళిపోతామని మాట్లాడుతున్నారా?
అప్పుడు ప్రాంతీయ భేదం ఉండే, అప్పుడు చెన్నైకి మనకు ప్రాంతీయ భేదం ఉండే, తెలుగు మాట్లాడే వారి ప్రాంతీయ భేదం ఉండే కాబట్టి ఇక్కడ మనం ఇచ్చేసినాం. ఇలా ప్రాంతీయ భేదం లేదు కదా.
లేదు. అక్కడ ఇలాంటి వివక్ష ఉండబట్టే సార్ నాగేశ్వరరావు గారు ఫస్ట్ టైం నాగేశ్వరరావు గారు వచ్చేసి తమిళనాడు నుంచి వదిలేసి వచ్చింది, వివక్షను భరించలేక అక్కడ వివక్షను భరించి నాకు వద్దు అని వచ్చేసాడు.
నేను ఏమంటున్నా, అట్లా లేదు కదా, ఎప్పుడు ఒక ప్రభుత్వం ఉండదు కదా, ప్రభుత్వం మారుతుంటది కదా. అప్పుడు ప్రాంతీయ భేదం ఉండే, ప్రాంతీయ భేదం తెలుగువారి పట్ల ప్రాంతీయ భేదం ఉండే, తెలుగువారి పట్ల చులకన చూపు ఉండే.
ఆ తర్వాత అందరూ వచ్చారు. ఇక్కడ ఆంధ్ర వాళ్ళ పట్ల వివక్ష, ఇక్కడ ఆంధ్ర వివక్ష చూపిస్తున్నారు.
కానీ ఇలా అట్లా లేదు కదా. ఇలా కాంగ్రెస్ ఉంటుంది, రేపు ఇంకో ప్రభుత్వం వస్తుంది, ప్రభుత్వాలు మారుతాయి
అదే ఇక్కడ ఆంధ్ర వివక్ష
Yeah, let's see.
కదా, ప్రభుత్వాలు
చూపిస్తున్నారు కదా,
Anyway so anyway
మారుతాయి, పూర్తిగా మన వ్యవస్థ అయితే మారదు కదా.
తెలంగాణ సార్.
ప్రభుత్వం ఒక నిమిషం.
ఇక్కడ తెలుగు ఇండస్ట్రీ, Telugu పరిశ్రమకు Telangana పరిశ్రమ, ఆంధ్ర పరిశ్రమ లేదు.
Yeah, anyway thank you so much Chittibabu గారు, మరి శ్రీనివాస్ రెడ్డి గారు, ప్రేమ్ గాంధీ గారు, మనేం కోటేశ్వరరావు గారు, thank you so much.
కానీ నేను కోమటి ఏం మాట్లాడాడు, Telangana దీనికి.
So మొత్తానికి ఒక రాజకీయ ప్రకంపనలు మాత్రం తెలంగాణలో కనిపిస్తున్నాయి. ఒకవైపు ప్రతిపక్షాలు అడుగుతున్నటువంటి ప్రశ్నలు, మరోవైపు చిత్ర పరిశ్రమలో ఒక సయోధ్య అనేది లేదా ప్రభుత్వానికి, చిత్ర పరిశ్రమకి. సో ఒక రాజకీయ పొలిటికల్ టర్న్ తీసుకుంది సినిమా ఇండస్ట్రీలో. allu arjun ఉదంతం, సంధ్యా థియేటర్లో జరిగినటువంటి revanthi మరణం తర్వాత కంప్లీట్లా రాజకీయ రంగు పులుముకుంది. సో రాజకీయాలకు ఎవరు బలవుతున్నారు, సో వీటిని ఎట్లా ఫేస్ చేయబోతున్నారు, రానున్న కాలంలో ఇంకెట్లా ఉండబోతోంది, సంవత్సరమే అయింది.